నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి హీరో రాజ్ తరుణ్ కు ముందస్తు బెయిల్ వచ్చేసింది లావణ్య నర్సింగ్ పిఎస్ లో పెట్టిన కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్న రాజ్ తరుణ్ ఇవాళ హైకోర్టులో విచారణ జరిగింది ముందస్తు బెయిల్ రాజ్ తరణ్ కు వచ్చేసింది ప్రస్తుతం స్టూడియోలో శేఖర్ భాష మంతో ఉన్నారు వారితో మాట్లాడదాం శేఖర్ భాష అని నమస్తే బెయిల్ వస్తదా రథ ఈ ఉత్కంఠకు తేర్పడింది బెయిల్ చేసింది ఎలా చూస్తారు ఇది మన విజయం నిజంగా మన విజయం మనం సాక్ష్యాలు ఆధారాలు సేకరిస్తూనే ఉన్నాం ముఖ్యంగా చాలా కీలకంగా దీనికి ఉపయోగపడింది మనం సేకరించిన ఆ ఎఫ్ఐఆర్ అండ్ ఆ కంప్లైంట్ ఆవిడ ఆ కంప్లైంట్ నాది కాదు ఆ రైటింగ్ నాది కాదు ఇది బలవంతంగా పెట్టించారు ఇన్ని మాటలు చెప్పిందా ఇక్కడ మరి జనాల చెవుల్లో క్యారెక్టర్లు పెట్టచ్చు కానీ కోర్టు చెవులు అలా నమ్మించలేదు కోర్టు నమ్మలేదు ఓకే ఖచ్చితంగా ఇవిడ రిపీట్ ఎఫెండర్ కానీ భావించింది అసలు ఎంతకీ నీకు మస్తాన్ సాయి కావాలా లేకపోతే తరుణ్ కావాలా అన్నట్టుగానే ప్రొసీజింగ్స్ జరిగినట్టుగా మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది అనమాట సో అవే అసలు ముందు చాలా అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా కనబడుతోంది దీంట్లో ఓకే అనేది అక్కడ మనకి తెలిసిపోయింది తేడాతలం అయిపోయింది అది చాలా ఈజీ అయిపోయింది బెయిల్ రావడం కూడా సో ఇది నిజంగా పెద్దగా కష్టపడాల్సిన పని లేకుండా పోయిందంటారా రైట్ ఇది నిజంగా ఇవాళ బెయిల్ వచ్చినా కూడా మనం కనుక నించోని మీడియాలో ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇది చెప్పకపోయి ఉంటే మీడియాలో ఈపాటికి జరిగే డిఫామేషన్ ఎంత ఉండేది మనం అడ్డుపడకపోతే ఖచ్చితంగా మనం నిజం పక్కన నిలబడ్డం పోరాడడం మీడియాలో అట్లీస్ట్ మీడియాలో ఈ ట్రయల్ జరుగుతుంటుంది కదా ఓకే సింపతి కార్డు ఇవన్నీ కూడా చేసి గెయిన్ చేయడం కోసం సో దాంట్లో ఇవాళ నిజంగా మనం ఒక విజయం సాధించినట్టే ఓకే అండ్ ఎవరైనా సరే కోర్టు ప్రొసీడింగ్స్ కానీ కూడా తెలిసిన పెద్ద పెద్ద లాయర్స్ అందరూ కూడా చూస్తుంటారు సో వాళ్ళందరికీ క్లియర్ కట్ అర్థమైపోతుంది ఇది అంతా యాక్చువల్గా ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేసినప్పుడు ఇందులో లావణ్ణి కూడా ఇంక్లూడ్ అయ్యారు సో బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పి నన్ను నివేదంగా నమ్మించాడు మోసం చేశాడు ఈ విషయాలు కొన్ని ఆధారాలతో కూడా వాళ్ళు కూడా కోర్టుని అప్రోచ్ అయ్యారు సో ఇవాళ విచారణ సందర్భంగా ఎలాంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి మీకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అడ్వకేట్ విష్ణువర్ధన్ గారు ఏం చెప్పారు ఆయన నాకేం చెప్పింది చాలా మంది పెద్దలు చూసుంటారు బట్ దాంట్లో నాకు విశ్వసనీయంగా తెలుస్తున్న సమాచారం ప్రకారం యాక్చువల్లీ ఈ కేసు ఈవిడి తరపు నుంచి వాదించాల్సింది పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఓకే లావణ్య తరపు నుంచి వాదించాల్సింది పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు అండ్ రాజ్ తరఫున తరపు నుంచి ఆయన మీరు విష్ణువర్ధన్ గారు వాదిస్తున్నారు బట్ మధ్యలో ఈయన దిలీప్ శంకర్కి నేను ఇంప్లీడ్ అవుతా నేను వచ్చి ఇది చేస్తానంటే ఆయన నాకు అవసరం లేదండి అని చెప్పి చెప్పారు నేను విన్నది ఓకే నాట్ ష్యూర్ బట్ సో అంటే జడ్జి గారు అన్నారా పబ్లిక్ ప్రాసిక్యూటర్ నేను అసిస్ట్ చేస్తాను మీకు అసిస్ట్ చేస్తాను నాకేం నాకేమక్కర్లేదు నేను చేసుకోగలంటే లేదు సార్ నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అవి ఉన్నాయి ఉన్నాయి అని చెప్పి చెప్పిన నేపథ్యంలో మరి నెల రోజుల నుంచి ఏం చేస్తున్నారు ఇప్పుడు దాకా పెట్టుకుంటారు అంటే ఈ వెడ్డింగ్ కార్డు ఒకటి తీసి అని ఇదేం చెప్పారు అన్నట్టుగా సమాచారం బట్ అది ఎంతవరకు అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఓకే ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ సో ఇవన్నీ కూడా కదా మనకి క్లియర్గా కనబడుతుంది కదా ఎఫ్ఐఆర్లో కంప్లైంట్ ఇవన్నీ కూడా సో ఆయన చెప్పుకొచ్చారు అంటే మనకి మన మీడియా ముందు ఈయన చెప్పిన ఏవైతే ఉన్నాయో అవే చెప్పుకొచ్చారు అక్కడ కూడా ఓకే ఏం చెప్పుకొచ్చారు ఇది బలవంతంగా పెట్టించిన కేసు అందుకే నా సీఏ సస్పెండ్ అయ్యాడు ఇలా ఏవో మన దగ్గర చెప్పినవే అక్కడ కూడా చెప్పుంటారు బేసికల్లీ ఆమె ముందు నుంచే వాదిస్తుంది ఆఫైర్కి నాకు సంబంధం లేదు అఫైర్ కట్టేటప్పుడు కూడా నేను అక్కడ లేను అసలు నా రేటింగ్ కాదు నా సంతకం కాదు అని చెప్తూ ఉన్నారు కదా ఇవే చెప్పుకుంటారు అంటే ఇవన్నీ ఆ టీవీ ఛానల్ ఉంది కదా వాళ్ళకి చెప్తే నమ్ముతారు కోర్టుకి కాదు అని చెప్పి వాళ్ళు ఓకే అది అంటే నేను ఎగ్జాగ్రేషన్ చెప్పినా కూడా ఎక్కడ కూర్చొని మాటలు నమ్ముతారో అక్కడికి వెళ్ళి చెప్పమ్మా ప్రజలు నమ్మట్లేదు ఇప్పుడు న్యాయస్థానం కూడా నమ్మలేదు ఓకే ఓకే ఇప్పుడు ముందస్తు బెయిల్ అయితే వచ్చేసింది రాస్తూ అంటే న్యాయపరంగా ఏ విధంగా ముందుకెళ్లాలో సో లీగల్ యాక్షన్స్ ఒక ఒక ఒకవైపు జరుగుతుంది అందుకనే నేను మీడియా ముందుకు రావట్లేదు అని చెప్పి చెప్పారు సో ఇప్పుడు బెయిల్ వచ్చింది కాబట్టి ఫర్దర్గా ఈ కేసుకు సంబంధించి కొంత బలంగా ఆయనంతా ఆయన తప్పటికేసిన క్వాష్ చేయమని చెప్పి నెక్స్ట్ స్టెప్ అదే ఉండదు మోస్ట్లీ ఓకే సో ఇది చాలా ఈజీగా కళ్ళ ముందు కనబడుతుంది ఇవిడే రిపీట్ అఫండర్ ఇదే పనిగా వాళ్ళు కావాలి వీడు కావాలని కేసులు పెడుతూ ఉంటుంది అన్నట్టుగానే ప్రాజెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది జనరల్లీ సో అదే జరుగుతుంది నాకు తెలిసి క్వాష్ అయిపోతుంది నా మేబి జస్ట్ టైం అంటే క్వాష్ అయ్యే వరకు ఆయన మీడియం ముందుకు ఏమైనా రాకపోవచ్చు రాస్తారని వస్తారు మీడియా ముందుకు వస్తారు ఇవాళ సాయంత్రం అలా వచ్చి మాట్లాడతారు సో ఈ విషయం పంచుకున్నారా రాస్తారు మీరు సో హ్యాపీ ఓకే అండ్ ఏవైతే మనం తీసుకొచ్చిన ఎవిడెన్సెస్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడ్డాయి అవన్నీ కూడా మనం కలెక్ట్ చేసినవి అన్నిటితోనూ అంటే మనం చాలా ఎవిడెన్సెస్ గ్యాదర్ చేసాం ఎందుకంటే అన్ని చేయాల్సి వచ్చింది ఎందుకంటే వీడు మనం చెప్పింది కాదు కాదు అనుకునే కొద్దీ మనం ఇంకా ఎక్కువ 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 తీసుకొస్తుంది కానీ అన్నిటితో పని లేకుండా ఒకదాంతోనే అయిపోయింది మనం ఫస్ట్ తీసుకొచ్చిన ఎవిడెన్స్ ఏదైతే ఉందో మొత్తం సాయి మీద వీడి పెట్టిన కేసు దాంతోనే సరిపోయింది బట్ మనం అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాకుండా థౌసండ్ పర్సెంట్ తీసుకోవచ్చాము అన్ని ఎవెన్స్ పడుకోవచ్చు ఓకే అయితే ముందు నుంచి కూడా లావణ్య కావచ్చు లావణ్య తరఫున మాట్లాడుతున్న లాయర్లు కావచ్చు చాలా స్పష్టంగా పెళ్లి అయింది పెళ్లికి సంబంధించి కూడా కొన్ని ఆధారాలు చూపిస్తూ ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నటువంటి ఫోటోలు చూపిస్తూ ఉన్నారు వీటేవిటిని కూడా తీసుకోలేదు అన్నప్పుడు ఆవాదన కూడా వచ్చింది వచ్చినప్పుడు ఒకటే అడిగారు ఏమిటి ఒకటే అడిగినట్టు సమాచారం అది ఏమిటి అంటే అయితే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోమని ఎందుకు అడిగావు దట్ ఇట్ సెల్ఫ్ అ ప్రూఫ్ అయితే ఓకే ఇంక నువ్వు వంద అప్పుడు ఎలా జరిగింది ఇప్పుడు వెళ్ళా జరిగింది నీ కథలు అక్కర్లేదు చాలా క్లియర్ కట్గా అక్కడ మీరు అంటే జనరల్లీ కోర్ట్ ప్రొసీడింగ్స్ బయట పెట్టకూడదు ఓకే బట్ మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడొచ్చు ఓకే లైవ్ ప్రొసీడింగ్స్ ఎస్ ఒక్కసారి కరాటే కళ్యాణ్ గారు లైవ్ కాల్లో మనకి జాయిన్ అయ్యారు బయట నుంచి కళ్యాణ్ గారు నమస్తే అండి నమస్తే అండి నమస్తే కళ్యాణ్ గారు రాజధరణు లావణ్య కేసుకు సంబంధించి కూడా ముందు నుంచి మీరు మాట్లాడుతూ ఉన్నారు సో ఈ కేసులో ఏ కొత్త విషయం వచ్చినా సరే దాని మీద రియాక్ట్ అవుతూ ఉన్నారు ఒకవైపు గతంలో కూడా మనం మాట్లాడుకుంటే కనుక మహిళల పక్షపాతిగా మీరు నిలబడ్డారు ఎవరన్నా మహిళలు అన్యాయానికి గురైతే వాళ్ళ పక్షాన్ని నిలబడి మీరు మాట్లాడిన పరిస్థితి ఈ కేసులో కూడా ముందుగా మీరు లావణ్య వైపు నిల్చున్నారు తర్వాత ఎందుకు నిలబడ్డానని కూడా క్లారిఫికేషన్ మీరు ఇచ్చారు సో ఇప్పుడు ఒక కొత్త అప్డేట్ వచ్చింది రాజ్థరుణ్ ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకున్నారు ఆయన ఒక తొలి విజయంగా శేఖర్ భాష చెప్తున్నారు ఆయనకి బెయిల్ వచ్చింది సో ఈ పరిణామాన్ని ఏ విధంగా చూస్తారు మీరు చాలా చాలా హ్యాపీ మూమెంట్ అంటాను నేను తరణ్కి శుభం జరిగింది నిజంగా ఆ కేసు కూడా ఎత్తివేస్తారు ఖచ్చితంగా అని నేను నమ్ముతున్నాను ఎందుకంటే ఇట్స్ అ ఫేక్ కేస్ ఎందుకంటే అమ్మాయి అందరిపైన అలాగే పెడుతుంది అన్నది ప్రజలకు కూడా అర్థమైపోయింది పోలీసుల మీద కూడా ఎలిగేషన్స్ వేసింది మీరందరికీ తెలిసిందే అది ఎఫ్ఐఆర్ మనం మాట్లాడినప్పుడు కూడా చెప్పింది అక్కడ నేను లేను సంతకం లేదని ఆమె వాట్సాప్లో పంపించమంటే అర్జెంట్గా ఏమైనా పంపించి ఉండొచ్చు ఏమైనా జరిగి ఉండొచ్చు బట్ అది సంతకం లేకపోయినంత మాత్రం ఆమె చెప్పకుండానే ఎఫ్ఐఆర్ అవుతుందంటే అది గుట్టి మాట అది అది అక్కడే ఆమె బాగా అబద్ధాలు ఆడుతుంది అనేది కన్ఫర్మేషన్ వచ్చిన విషయం అది సో ఆమె అబ్బాయిని ఇరికించడానికి బ్లాక్ మెయిల్ చేయడానికే చూసింది తప్ప ప్రతిసారి ప్రేమ కనిపించడం కన్నా కూడా కక్ష సాధింపే ఎక్కువ ఉంది అది క్లియర్ తెలిసిపోయింది మనకి సో మనకి రోజు రోజుకి అమ్మాయి స్వరూపం బయటకు వస్తున్నప్పటికీ మనం అలా కొంచెం ఆడపిల్ల కదా ఆడపిల్ల కదా అని చాలా వరకు ఓపిక పట్టారు లాస్ట్ ఇంకా శేఖర బాషా గారి మీద దాడితో కన్ఫర్మ్ అయిపోయింది ఆ అమ్మాయి ఒక పర్వెక్ట్ అయిపోయింది పరిస్థితి అట్లా అయిపోయింది అమ్మాయి సో ఇంకా అలాంటప్పుడు ఆ అమ్మాయి ఇంకా ఏం చేయాలో తెలియక దాడికి కూడా తెగబడుతుందంటే వాళ్ళు ఆ మత్తులు ఏమన్నా చేస్తారేమో అని అక్కడ నేనైతే దాడిని తీవ్రంగా ఖండించాను శేఖర్ భాషకి ఆయన ఫస్ట్ నుంచి న్యాయం పోరాటం చేస్తుంటే నేను కూడా మబ్బిపడబ నేను కూడా మబ్బి పడ్డాను అంటే అమ్మాయి పెట్టిన మబ్బిలో పడ్డా అంటే మబ్బి పెట్టడం అంటే అమ్మాయి ఎదుది చెప్పింది నమ్మేసాం నిజమైతే ఆడపిల్లని మోసం చేస్తారని సో అలాంటి మాయలోకి మేము కూడా నెట్టివేయబడి తర్వాత రియలైజేషన్ వచ్చిన తర్వాత ఏంటంటే రియలైజేషన్ అని నేను కూడా ఎందుకంటానంటే ఒక తప్పు వైపు మనం సపోర్ట్ వెళ్ళకూడదు ఎప్పుడు డ్రగ్ మనం ఎందుకంటే సపోర్ట్ చేస్తాం డ్రగ్కి సపోర్ట్ ఖచ్చితంగా చెయ్యం మనం మనం ఎప్పుడు నిజాయితీగా నిజం నిజం ఒప్పుకుంటాం మనం తప్పు చేయనప్పుడు ఖచ్చితంగా నిలబడతాం నిర్భయంగా సో అమ్మాయికి నిజంగా అబ్బాయి అమ్మాయి వైపు ఇది లేకపోతే ఖచ్చితంగా అమ్మాయికి సపోర్ట్ వెళ్లే వాళ్ళం కానీ అమ్మాయి వైపు తప్పులు ఉన్నప్పుడు అమ్మాయికి నేను ఎందుకు సపోర్ట్ చేస్తాను అమ్మాయి అయితే సపోర్ట్ చేసి అక్కర్లేదు కదా అమ్మాయి అంత మాత్రమే సపోర్ట్ చేయకూడదు న్యాయం వైపే ఉండాలి అది రూల్ సో నేను అందుకని అబ్బాయి చేస్తున్న ఫైట్ కూడా తను వాళ్ళ ఫ్రెండ్ కోసం ఎంత శేఖర్ శేఖర్భాషే సపోర్ట్ చేయాలనుకున్నా ఆ ప్రీతికి సపోర్ట్ చేయాలనుకున్నా నేను లావణ్య నిజ స్వరూపు నేను కొండ బద్దలు కొట్టినట్టు నేను కూడా నాకు తెలిసినంతవరకు విశ్లేషణ చేసి చెప్పాను ఈ రోజు అది అతనికి బెయిల్ వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది ఎందుకంటే నిజం వైపు ఉన్నప్పుడు అందులో ఫ్రూట్ఫుల్గా మనకి చిన్న ఫలం అందినా కూడా ఆనందం అనిపిస్తుంది సో ఆ అబ్బాయి ఇప్పుడు సేఫ్గా బెయిల్ వచ్చింది కాబట్టి హ్యాపీ అబ్బాయి తర్వాత కోర్టు కూడా బెయిల్ కాబట్టి కళ్యాణ్ గారు న్యాయం రాస్తుండ వైపే ఉందని చెప్పి కోర్టు కూడా నమ్మిందని మనం భావి చూస్తాం ఖచ్చితంగా నమ్మిందండి కోర్టు కోర్టు మామూలుగా ఎవరినైనా మీరు ఏదైనా చీట్ చేయొచ్చు కానీ కోర్టును చీట్ చేయలేము కదా మనం ఎందుకంటే నాకు చాలా కోర్టు అనుభవాలు ఉన్నాయి కాబట్టి నేను చెప్పండి ఇంకొక ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అమ్మ జడ్జిమెంట్ ఐ మీన్ బెల్చరేషన్ గారు జడ్జ్ కూడా మహిళా జడ్జ్ చాలా సంతోషం నిజంగా మహిళ అక్కడ మహిళకి నిజంగా మహిళ అయ్యుండి కూడా మహిళవే పాలోచించినది అంటే జడ్జులు ఎంత క్లియర్గా ఉన్నారో చూడండి మహిళలు కూడా మహిళలకు సపోర్ట్ చేయరు దొంగలకు ఎప్పుడు సపోర్ట్ ఉండదు ఇది క్లియర్ దొంగగా మనం ఏదైనా చేద్దాం అనుకుంటే తప్పుడు కేసులు పెడదామనుకుంటే ఎప్పుడు సపోర్ట్ చేయరు అంటే దొంగ దొంగ కేసులకి ఎప్పుడు సపోర్ట్ రాదు మహిళ మహిళ అయ్యుండి కూడా జడ్జి గారు అది నేను విన్నాను నాకు కూడా అర్థమైంది అక్కడ కూడా మా లాయర్స్ ఉన్నారు లోపల వాళ్ళు నాకు అన్నప్పుడు కూడా అన్నారు వాళ్ళకి కొంచెం గట్టిగానే పడ్డాయండి మొట్టికాయలు అని సో ఏంటండి దాని అర్థం అంటే ఏంటిదని అర్థం ఈ వీళ్ళు చేసింది తప్పుడు తప్పుడు కేసు అనేది అక్కడ క్లియర్ అయిపోయింది సో ఇప్పుడు ఎంత తొందరగా రాజధానికి ఇది క్వాష్కి వెళ్తారా లేకపోతే ఎట్లా వెళ్తారో ఈ కేసు పోవాలి నేను మరొకసారి కోరుకుంటున్నాను ఆ అమ్మాయికి ఫస్ట్ డ్రగ్ కేసులో ఈ డ్రగ్స్ గురించి పదే పదే మాట్లాడి ఈ ప్రీతి అనే అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిని ఇప్పుడు ఒక విక్టిం అండి ఒక ఒక సాక్షిని కాపాడుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది సాక్షికి మనం తప్పుగా వాళ్ళందరూ మిస్యూజ్ చేసి ఆ అమ్మాయి పైన వీడియోస్ అన్ని రిలీజ్ చేస్తున్నారు అది చేయకుండా ఆపాలి ఆ అమ్మాయిని సపోర్ట్ చేయాలి ఆ అమ్మాయి లాగా ఎంతమంది బాధితులున్నారో అందరికీ అండగా నిలబడాలి ఖచ్చితంగా ఈ కేసులో ఎంతమంది ఉన్నారో బయటకు తీయాలి ముందు లావణ్యని అర్జెంట్గా అరెస్ట్ చేయాలి ఈ డ్రగ్స్ విషయంలో ఓకే అయితే ఉదయం ప్రీతికి సంబంధించి విషయాలు ఏవైతే శేఖర్ భాష తీసుకొచ్చారో గతంలో ఎలాంటి పరిస్తుంది లావణ్య ఏమేం చేశారని చెప్పి కొన్ని ఆధారాలతో ప్రయోజనం చేశారు మళ్ళీ ఈ ఉదయ ప్రీతి వారు అనేది కూడా కొన్ని వీడియోలు లావణ్య బయట పెడుతున్నారు సో ఈ ఎట్లా మనం ఇది చాలా చాలా రాంగ్ అండి ఎవరు వస్తే వాళ్ళ మీద మేము వీడియోలు వేస్తాము ఎవరు వచ్చిన అంటే ఈ అమ్మాయి అన్ని దాచుకొని పెట్టుకుంది అనమాట ఆల్రెడీ ప్లాన్డ్ ఎప్పుడో ఒక రోజు మనకి ఎదురు తిరుగుతారు ఖచ్చితంగా వీళ్ళందరూ కాబట్టి వీళ్ళ పిలకలు మన చేతిలో ఉండాలని అందరు వీడియోలు తీసి పెట్టుకుంది ఏమే ప్రీ అంటే ఎంత మైండ్ క్రూయల్ గా ఉందో అర్థమవుతుంది అక్కడే సో అమ్మాయి నన్ను బ్లాక్మెయిల్ చేసే అంత ధైర్యం ఉన్న వాళ్ళు ఇంకా ఉంటే రమ్మనండి ఏం పర్లేదు కానీ ఆమె ఆమె జూజుబీ అని నిన్న కూడా చెప్పా ఇప్పుడు కూడా చెప్పిన జూజుబీ ఆమె ఏం బ్లాక్మెయిల్ మెయిల్ అండి నేనే కావాలంటే ఆడియో నేనే ఇస్తాను ఆమెకి ఆమె ఏం మాట్లాడింది ఎంత యాక్టింగ్ చేసిందో ఎంత ఏడ్చిందో నా దగ్గర ఉన్నాయి నేను కావాలంటే డైరెక్ట్ నేనే వదిలేస్తా ఆమె వదిలేదంటే ఆడియోలు నేనే వదిలేస్తా తెలియనప్పుడు సపోర్ట్ చేశాను ఒప్పుకున్నాను కదా నేనే మొన్నటి నుంచి చెప్తున్నాను ఆమె చేసి మొన్న నేను అప్పుడు తెలియనప్పుడు ఎవరైనా సపోర్ట్ చేశారండి శేఖర ముందు చాలా బాగా మాట్లాడేవారు కళ్యాణి గారు నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు విషయాలు కూడా కొన్ని చెప్పారు ఇలా మాట్లాడారు అవి నేను ఇప్పుడు నాకు నెగిటివ్గా మాట్లాడుతున్నారు కాబట్టి అవి నేను ఒకసారి రిలీజ్ చేస్తాను అన్నట్టు తెలుసు చేయమని చెప్పండి ఇప్పుడు ఒక మాట చెప్పంటారా విషయం నేను ఏం మాట్లాడాను నాకైతే గుర్తులేదు ఆమె చెప్పినవన్నీ నా దగ్గర కూడా ఉన్నాయి రిలీజ్ చేద్దాం మనం కూడా ఆ అమ్మాయి ఏం చెప్పిందో నేను ఆమెకి నేను కాల్ చేయలేదు ఆమె నాకు కాల్ చేసింది నన్ను కూడా ఏదో విధంగా అంటే చూసారా ఎవరికి కాల్ చేసినా రికార్డ్ చేసి పెట్టుకుంటుంది అంటే ఎంత మైండ్ ఎలా ఉందో అమ్మది మనం అవన్నీ పెట్టుకోం నా ఫోన్లో ఆటోమేటిక్ కాల్ రికార్డర్ ఉంటుంది ఎందుకంటే నా గోల్డెన్ థ్రెడ్స్ ఉంటాయి నాకు బోల్డర్ ఉంటాయి ఆటోమేటిక్ కాల్ రికార్డ్ ఉంటుంది ఇంకొకటి చెప్పమంటారా నిన్న నేను ఆ అమ్మాయి రిలీజ్ చేస్తుంది అన్న తర్వాత అమ్మాయి పేరు ఫీడ్ చేశాను అది కూడా నేను మా చాలా మంది సమక్షంలో ఆ అమ్మాయి నెంబర్ అడిగి నొక్కి ఇదేనా నెంబర్ అని చెప్పి ఆ నెంబర్ని ఫీడ్ చేస్తే హిస్టరీలో దొరకకపోతే ఓకే ఓకే ఎక్కడ ఉందని చెప్పి మళ్ళీ రిఫ్రెష్ చేసా అన్ని చేసి ఎక్కడ ఉండొచ్చు అని చెప్పి అప్పుడు తీసాను నేను మీకు అర్థమైందండి నేను అన్ని తీసేస్తాను అసలు అమ్మాయి పేరు కూడా ఫీడ్ చేయలేదు నేను ఎందుకంటే వేస్ట్ ఈ అమ్మాయి పేరు ఎందుకు మనకి అన్నట్టుగా అనిపించింది రెండు మూడు రోజులు డిస్కషన్స్ వినంగానే నాకు అమ్మాయి వాయిస్లు అమ్మాయి వినగానే అలాంటిది నాకేం పని అండి నా ఫోన్ లో ఆటోమేటిక్ కాల్ రికార్డ్స్ ఉంటాయి కాబట్టి నేను నేను ఏది సేవ్ చేసినా సేవ్ చేయిపోయినా సేవ్ అయిపోయి ఉంటాయి కాబట్టి లెక్కగా దొరికింది లేకపోతే అమ్మాయి ఏదో మేనిఫ్లేట్ చేసి నన్ను ఎందుకు బెదిరిస్తుంది నన్ను అంటే ఎవరు మాట్లాడతాను నువ్వు పేక నొక్కేద్దావుద్దాం చూస్తారు అదే కదమ్మా ఇప్పుడు నేను మాట్లాడాను అని చెప్పి నా గురించి వాళ్ళని వెళ్ళి పట్టుకొచ్చింది ప్రీతి మాట్లాడిందని చెప్పి ప్రీతికి సంబంధించిన పాత వాళ్ళని పట్టుకొస్తుంది ఎవరు మాట్లాడితే వాళ్ళ వాళ్ళ వాళ్ళు అందరితో మాట్లాడితే కాదు భాష గారు మీరు అందరూ ఊరుకున్నారు మీరు ఆడపిల్ల అని మీరు ఊరుకున్నారు అమ్మాయి ఏం వేసినా ఏం చేసినా ఏం కొట్టినా నేను ఆడపిల్లనే కానీ ఆ అమ్మాయి తప్పు చేసేటప్పుడు దండించే ఇది కూడా భగవంతుడు మనకు అక్క చెల్లు అన్నప్పుడు అమ్మాయి నన్ను ఏదైనా మాట్లాడింది అనుకోండి సరే ఆ మెత్తగానే చెప్తాం అన్ని విధాలుగా అందరితో అన్నట్టు కాదు కదా నాతో సరే చూద్దాం నేను కూడా అమ్మాయి మీద కేసు వేయొచ్చు అప్పుడు కూడా ఏమన్నా చెప్పొచ్చు నేను కూడా వెళ్ళొచ్చు లీగల్ ఫైట్ కి ఓకే ఫైనల్గా ఎందుకంటే మీరు స్టార్టింగ్ లోనే ఇది మా తొలి విజయం అన్నారు సారీ ఇది రెండో విజయం మొదటి విజయం మొదటి ఏంటంటే వాళ్ళు మస్తాన్ సాయి కేసు తప్పుడు కేసు అని చెప్పి సభాముఖంగా వాళ్ళు వాళ్ళని మోసే టీవీ ఛానల్లో వచ్చి కూర్చొని ఒప్పుకున్నారు మస్తాన్ సాయి మీద పెట్టిన కేసు తప్పుడు కేసు అని చెప్పి ఒప్పేసుకున్నారు ఫస్ట్ ఆ అబ్బాయి బయట ఇప్పుడు రెండోది ఈ అబ్బాయి బయట మీకు ఈ అబ్బాయి సంగతి కాదు మొదటి నాన్న ఒక మాట చెప్పండి రాజుణ్ నువ్వు ఉన్నారు మరి నీకు ఎవరు ఉన్నారురా అని అడుగుతారు ఏం పర్లేదు నాన్న నాకు మీడియా ఉంది ఓకే అని చెప్తాను ఎవరి థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ ద సపోర్ట్ వలీ ఫైనల్ గా ఫైనల్ గా ఫైనల్ గా ఒక క్వశ్చన్ ఇప్పుడు మీరు మొదట్ నుంచి కూడా ఈ కేసుని టేకప్ చేసి అంటే రాష్ట్రన్ ఫ్రెండ్ అని చెప్పేసి అయినప్పటికీ కూడా రాజ్ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అందులో కూడా చెప్పారు నాకంత క్లోజ్ కాదు అయినా కానీ అసలు మాకు ఎలాంటి సంబంధం లేకపోయినా కానీ నేను ఇంట్రెస్ట్ చూపించకపోయినా కానీ శేఖర్ భాష ముందుకు వచ్చి అందరితో మాట్లాడుతాను నా ఇంట్రెస్ట్ ఇది కాదు రాజధరణ ఇంకొకళ్ళని కాదు ఇప్పుడు ప్రీతి సెలబ్రిటీ కాదు అయినా నా ఇంట్రెస్ట్ ఎందుకంటే న్యాయం పక్క ఉంది అందుకని నేను పోరాడతా ఖచ్చితంగా రాజధరుణ వైపు న్యాయం ఉంది ఈఎంఐ పెట్టేది తప్పుడు కేసు నాకు తెలుసు అందుకనే నేను వచ్చాను ఎవరిదైనా సరే న్యాయం ఉంటే నేను వస్తాను ఓకే నేను వస్తానంటే నన్ను యాక్చువల్లీ మీరే తీసుకొచ్చారు నన్ను పెద్దోళ్ళని చేసింది మీరే నిజం చెప్పాలంటే ఓకే సో నా మాట వల్ల నా దీని వల్ల న్యాయం నిలబడుతుంది అంటే నేను ఖచ్చితంగా అంటే ముందు నుంచి మీరు కేసు తీసుకున్న తర్వాత అసలు శేఖర్ భాష మా మధ్యలోకి రావడం కదా అసలు మా ఫ్యామిలీ మెంబర్ మా ఇష్యూలోకి ఎందుకు ఎంటర్ అవుతున్నాడు అసలు ఎవడు వీడు కరెక్ట్ కదా అది ఆవిడ మనే మనం స్టూడియోలో కూర్చొని దమ్ ప్రూవ్ చేయి దమ్ ప్రూవ్ చేయి ప్రూవ్ చేసి జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ నేను గుండు కొట్టుకుంటా అడిగిందా ఓకే మరి మళ్ళీ ఎవడు ఎవడని అడుగుతా నువ్వే కదా అడిగా ప్రూవ్ చేయమని మరి ప్రూవ్ చేస్తాను మీరు న్యాయం వైపు ఉన్నారు అంతా సాగుతూ ఉంది సో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు చెప్పు చెప్పుదెబ్బలు తిన్నారు అలాంటి సందర్భంలో మీకు ఏమనిపించింది గా మీ గుండెలో ఉన్న మాట చెప్పండి పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు అంతేనా ఏ సినిమా డైలాగ్ చెప్పింది సో ఐ నీడ్ టు టేక్ లీవ్ బట్ ఓకే మళ్ళీ ఒకసారి రండి కూలంకషంగా మరొకసారి సమగ్రంగా మాట్లాడుకుందాం యా యా ఒకసారి మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు అడ్వకేట్ మధు శర్మ గారు వారితో కూడా ఒకసారి మాట్లాడదాం రాస్తూ రండి లాయర్ అయినా మధు శర్మ గారు నమస్తే నమస్తే అండి మధుశర్మ గారు శేఖర్ భాష ఇప్పుడే చెప్పారు రాజ్ తరుణ్ లావణ్య కేసుకు సంబంధించి విజయం నమోదు చేసాం మేము అని చెప్పేసి అంటూ ఉన్నారు బెయిల్ వచ్చింది ఏం చెప్తారు మీరు లేదు మొదటి నుంచి చెప్తున్నట్టుగానే ఈ కేసులో ఫోర్ నైన్టీ త్రీ అనేది చాలా వెరీ లెస్ ఛాన్సెస్ వెరీ లెస్ గ్రౌండ్స్ మేము ఆ రోజు బెయిల్ వస్తుంది రాస్తాడు ఇందులో నిర్దోషిగా బయటపడతాడు అని చెప్పాము అది త్వరలో అది కూడా తెలుస్తుంది మేము మొదట్లోనే చెప్పాము ఇందులో మేము మొత్తం లీగల్ గానే బ్యాటింగ్ చేస్తాం లీగల్ గానే వెళ్తాం రాస్తాడు కూడా అదే మాట స్పష్టంగా చెప్పారు ఇందులో లీగల్ గానే వెళ్తాం లీగల్ గానే చూసుకుంటామని సో వాళ్ళు ఏసెస్ పెట్టారో పెట్టారు ఇవాళ జడ్జి గారు కూడా మొత్తం విన్నారు కాబట్టి బెయిల్ గ్రాండ్ చేయడమే జరిగింది అంటే తను ముందు రాష్ట్రాలతో కలిసి నాలుగు రాష్ట్రాలతో ఉన్నాను అని చెప్పినా కూడా మళ్ళీ మస్లాం సాయంత్రం కేసు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదే విషయానికి వాళ్ళ కీలకంగా జరిగింది సో ఆ కీలకమైన విషయం ద్వారానే రాష్ట్రాలు గారికి బెయిల్ అవ్వడం జరిగింది అందులో మాత్రం పెట్టినటువంటి సందేహం లేదు సో అతను న్యాయపరంగా చేసేటువంటి పోరాటాన్ని రాష్ట్రాన్ని కంటిన్యూ చేస్తారు ఇందులో ఎట్టి పరిస్థితులు ఏమైనా పెద్ద పెద్దాస్తం కళ్యాణ్ గారు మొత్తానికి ఈ కేసులో తొలి విజయం నమోదైందని చెప్పేసి చెప్తా ఉన్నారు రాష్ట్రంలో ఇక మీద మీడియా ముందు కూడా వచ్చి పూర్తి స్థాయిలో క్లారిఫికేషన్ ఇస్తారని సమాచారం వస్తుంది ముఖ్యంగా ఈ కేసు మొదలైనప్పటి నుంచి మేడం ఇప్పుడు డ్రగ్స్ టర్న్ తీసుకున్న విషయం కూడా మనకు తెలిసిందే నిన్ననే మనం కూడా మాట్లాడుకున్నాం సో ఈ డ్రగ్స్కు సంబంధించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అవన్నీ కూడా వెలికి తీయాల్సిన అవసరం ఉందని చెప్తూ ఉన్నారు సో ఈ కేసు బిగిలిన తర్వాత మిడిల్ లో డ్రగ్స్ కూడా యాడ్ అయింది కాబట్టి సో డ్రగ్స్ గురించి ఏం చెప్తారు ఎలాంటి పోరాటం చేయాల్సిన అవసరం కనిపిస్తుంది ఇప్పుడు డ్రగ్స్ అనేవి చాలా ప్రమాదకరం పిల్లలందరూ పాడైపోయి భావితరాలని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఎంతైనా ఈ డ్రగ్స్ నుంచి కాబట్టి ప్రతి తల్లితండ్రి కేర్ తీసుకోవాలి ప్రతి తల్లితండ్రి పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు పబ్బులకి వెళ్తున్నారా బయట కాఫీ కెఫీడేల్కి వెళ్తున్నారా ఎక్కడికి వెళ్తున్నారు చాక్లెట్స్ తింటున్నారా బిస్కెట్స్ తింటున్నారా అందులో ఏం డ్రగ్స్ కలుపుతున్నారా అన్ని క్షుణ్ణంగా పరిశీలించుకొని మీ పిల్లల్ని మీరు జాగ్రత్త చేసుకోండి తరువాత ఇలాంటి వాళ్ళు అక్కా చెల్లి అని ఎరవేసే వాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ రెడీగా ఉంటారు వాళ్ళకి ఏదో దానిలో అలవాటు చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ సోయిలో ఉండకుండా వాళ్ళు వాళ్ళు బలైపోతారు వాళ్ళు బలైపోయి వాళ్ళ నరాలు పనిచేయక ఎందుకు పనికిరాకుండా అయిపోతారు సో నేను ఒకటే మాట చెప్తున్నా ఈ డ్రగ్స్ పెడలర్స్ని కానీ ఈ డ్రగ్స్ యూజర్స్ని కానీ వీళ్ళందరినీ కూడా ఒకసారి చిన్న వల వేసి పోలీసులు నిఘా వేస్తే ఖచ్చితంగా దొరుకుతారు ముఖ్యంగా ఈ లావని ఇంత బహిరంగంగా మాట్లాడుతుంటే ఇంతమంది మాకు డ్రగ్స్ ఇచ్చింది అని బహిరంగంగా చెప్తుంటే ఇంకా మనం ఎందుకు యాక్షన్ తీసుకోలేదు కాబట్టి యాక్షన్ తీసుకోవాలని పోలీసు వారిని కోరుతున్నాను అక్కడ ఖచ్చితంగా ఆమెను అరెస్ట్ చేసి ఆమెను తీసుకెళ్ళి వీళ్ళందరికీ ఎందుకు ఇచ్చావు నువ్వు ఇచ్చావు ఇవ్వలేదా అన్నది మాత్రం మొదలు పెడితే ఆ అమ్మాయిలు చెప్పినట్టుగా మమ్మల్ని బంధించి చేసింది అన్నది నిజంగా ఆరోపణ అయితే నిజమైతే ఖచ్చితంగా ఆ అమ్మాయి చెప్పింది ఆరోపణ అని ఆమె చెప్తుంది నిజమని వీళ్ళు చెప్తున్నారు కాబట్టి అది అది తేల్చాల్సింది పోలీసులు ఖచ్చితంగా ఈ అమ్మాయిని ముందు తీసుకొని వెళ్ళి మాట్లాడితే ఖచ్చితంగా దొరుకుతుందండి తీగ ఎక్కడో దగ్గర ఖచ్చితంగా దొరుకుతుంది ఆ వెంటనే వీళ్ళు డ్రగ్స్ విషయంలో పురోగతి సాధిస్తారని నేను అనుకుంటున్నా ఇలాంటి వాటిని మాత్రం నో టు డ్రగ్స్ అని ఇండస్ట్రీ అంతా కూడా ఫైట్ చేస్తున్నారు ఇండస్ట్రీ అంతా చేయాల్సిన అవసరం ఉంది మేమంతా సపోర్ట్ చేస్తున్నాము ప్రతి ఒక్కరం చేస్తున్నాము మన గవర్నమెంట్ కూడా చాలా చాలా సీరియస్గా ఉంది ఈ విషయంలో కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలి నేనైతే ఈ డ్రగ్స్ విషయంలో ఖచ్చితంగా అందరం ఒక డ్రైవ్ తీసుకుంటున్నారు చేస్తారు చెయ్యాలి చేద్దాము అందరం కలిసి ఈవెన్ రాస్తారని కూడా ఇందులో పార్ట్ తీసుకొని ఇప్పుడు రాస్తారని కూడా కలుపుకొని ఫైట్ చేస్తూ ఈ డ్రగ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ అరెస్ట్ చేసే వరకు కూడా ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను ఇది చాలా చాలా ప్రాణాంతకం ప్రమాదకరం ఓకే కళ్యాణ్ గారు ఒకసారి లావణ్య కేసు గురించి మళ్ళీ ఒకసారి మాట్లాడుకుంటే ముందు నుంచి కూడా నా రాష్ట్రం నాకు కావాలి రాష్ట్రు మాలవి మల్హోత్రా మాయలో పడిపోయడం ఆమె వలలో పడిపోయి నన్ను వదిలేశాడు నన్ను మోసం చేశాడు నా రాస్తూరు నా దాకా వచ్చే వరకు నా పోరాటం కొనసాగిస్తా అని చెప్పి అన్నారు కానీ రీసెంట్గా ఒక టర్న్ తీసుకున్నారు నన్ను ఇంత ఇబ్బంది పెట్టాడు కాబట్టి రాస్తూరు జైలుకి పోవాలి రాస్తూరు నా కొద్దా అని ఒక స్టాండ్ తీసుకున్నారు అంటే ఈ రెండు స్టాండ్స్ని మనం ఎట్లా అనలైజ్ చేయాల్సిన అవసరం ఉందంటారు ఆ అమ్మాయికి ఒక స్టాండ్ లేదు ఆ స్టాండ్ కరెక్ట్గా ఉంటే మనం రెండు స్టాండ్లో మూడు స్టాండ్లో చెప్పొచ్చు ఇంకా రేపు పొద్దున ఇంకో టర్న్ తీసుకున్నా కూడా మనం ఆశ్చర్యపోకర్లేదు ఆ అమ్మాయి ముందు కావాలని పోరాటం చేసిన అమ్మాయి అదే దాని మీద స్టిక్ అయ్యి ఉండాలి నాకు మధ్యలో వద్దు అందంటే ఎందుకంటే అమ్మాయికి కూడా తెలుసు ఓడిపోతాను నేను కేసు ఇది నేను కరెక్ట్ కాదు నేను చేసినవన్నీ తప్పులు బయటకు వచ్చేసాయి ఇప్పుడు నేను డ్రగ్ డ్రగ్గు ఇది చేశాను అది చేశాను అని నా మీద లేనిపోను పడుతున్నాయి డ్రగ్గు వైపు వెళ్తుందని ఆమెకు కూడా తెలియకపోవడం వల్ల ఆమె ఏదో కొంచెం ముందు హడావుడి చేసింది హీరో కదా డీఫేమ్ చేద్దామని ఆమె అందరినీ అనుకున్నట్టు ఈ అబ్బాయిని అనుకుంది అమ్మాయి టైం తా అంటే పాపం పండాలంటారు కదా పాపం పండింది రాస్తారని సేఫ్ అయ్యాడు ఈమెకి కొంచెం కొంచెం చుక్కలు కనిపిస్తున్నాయి అందువల్ల ఆమె రివర్స్ మాట్లాడింది సో అమ్మాయి ఒకటే స్టాండ్ మీద లేదు అమ్మాయి స్టాండ్ కరెక్ట్ కాదు ఇప్పటికీ కాదు ఎప్పటికీ కాదు అమ్మాయి కరెక్టే కాదు అన్ని విధాలా కాబట్టి ఆ అమ్మాయి రాస్తారని నాకు కావాలన్నా వద్దన్నా ఏదన్నా అమ్మాయికి ముందు నుంచి ఒక స్టాండ్ లేదు మస్తాన్ సాయి కావాలని ఆ అబ్బాయి గురించి వెళ్ళి కేసు పెట్టిన అమ్మాయి మొన్నటి దాకా నాకు కలిసి ఉన్నాడని చెప్తున్నా చెప్తున్నాను ఆ అబ్బాయి మంచిగా ఉన్నాడు కానీ ఎవరు ఉంటారు సార్ ఎవరు ఉంటారండి ఎందుకు ఉండాలండి అసలు ఎందుకుంటారు సార్ టూ థౌజండ్ సెవెంటీన్ దాకే ఉన్నాడు ఫిఫ్టీన్ దాకా అంటే ఏం లేదు మొన్నటి దాకా ఉన్నాడని నాకు కూడా చెప్పిందామె అన్నీ చెప్పింది మా ఇగో మా అత్తయ్య మామయ్యతో అన్నీ అన్నీ అందరికి చూపించింది ప్రూఫ్స్ చూపించింది బట్ అవన్నీ ఎప్పటివి ఏంటనేది పక్కన పెడితే వాళ్ళు కలిసి ఉన్నారంటే ఈ అబ్బాయి పరువు పోకూడదని నోరు మూసుకొని ఉన్నాడేమో అంతే ఎప్పుడు ఎందుకు తీసుకోవాలని ఈ అమ్మాయికి భయపడి బ్లాక్మెయిలింగ్ కదా బ్లాక్మెయిల్ చేసిందని భయపడ్డాడేమో అబ్బాయి లేకపోతే ఇప్పుడు బయటకు వచ్చేవాడు ఎందుకు బయటకు వస్తే ఎక్కడన్నా పరుగు పోతుందని ఉన్నాడు అబ్బాయి ఇప్పుడు ఈ అమ్మాయి మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు కోర్టే ఇచ్చింది కదా సార్ కోర్టు అంతకన్నా క్లియర్ ఇంకేం లేదు కదా సార్ కోర్టు కన్నా ధిక్కరించి ఎవరు మాట్లాడలేరు కదా మన న్యాయస్థానం అచ్చున్నత న్యాయస్థానాలే చెప్తున్నాయి కదా ఇప్పుడు ఆ అమ్మాయి నీకు ఎవరు కావాలని అడుగుతారు ఇంకంతే కదా ఎవరు కావాలి ఎవరో ఒకరి మీద పెట్టాలి కేసు ఇద్దరు ముగ్గురు మీద పెట్టేసి నాకు న్యాయం కావాలంటే నువ్వు ఎవరి అసలు నువ్వు చేసింది అన్యాయం నిన్నే నీకెలా న్యాయం ఇస్తారు సో అమ్మాయి అమ్మాయి కరెక్ట్ కరెక్ట్గా లేవు అమ్మాయికి స్టాండ్ లేదు అసలు అమ్మాయి మా నేను ఒకటే చెప్తారు అమ్మాయికి మంచి కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ ఇప్పించండి అమ్మాయి పరిస్థితి బాగలేదు నేను ఒకటే చెప్పగలను అమ్మాయి ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇప్పించండి అమ్మాయి ఇప్పుడు ఉన్నట్టు ఒక క్షణంలో ఉండదు మళ్ళీ ఒక గంటలో మీరు మాట్లాడడం అరగంట సేపు అమ్మాయి ఇంటర్వ్యూ చేయండి ఆ రోజు ఎంతగా అరిచింది గా అప్పుడు దాకా మాట్లాడుతున్నా మేము మీద అరవలేదా చెప్పండి మరి గా హైపర్ ఎందుకు అయింది అలా ఎందుకు అవుతారు ఎలాంటి వాళ్ళు అవుతారు అంటే అక్కసు కోపం నాది చెల్లట్లేదు అన్నప్పుడు అమ్మాయికి అది వచ్చేస్తుంది అమ్మాయి చెల్లాలి అని అమ్మాయి అనుకుంటుంది అందరి దగ్గర యాక్ట్ చేస్తుంది బానే కానీ సడన్గా ఒరిజినాలిటీ బయటకు వస్తుంది ఒరిజినాలిటీ ఎందుకు వస్తుందంటే నాది నా వీక్పోతుంది ఏం లేదు ఇక్కడ మనము మనం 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 డౌన్ అయిపోతాం అన్నప్పుడు అమ్మాయి ఒరిజినాలిటీ వస్తుంది సో అదన్న సంగతి అమ్మాయిని మనం అసలు తీసుకోలే ఫ్యూచర్లో అసలు ఈ కేసులు కూడా కొట్టేస్తారు కళ్యాణ్ గారు ఇంతకుముందు మీరు మస్తాన్ సాయి గురించి చెప్పారు యాక్చువల్గా మస్తాన్ సాయితో కూడా ఉన్నట్టుగా ఎఫ్ఐఆర్ చూపించడం ఇదంతా వ్యవహారం జరిగింది సో కూడా చాలా సందర్భాల్లో చెప్పాడు మస్తాన్ సాయితో ఆమెకి రిలేషన్ ఉంది దానికి సంబంధించిన ఆధారం ఉందని చెప్పి చెప్పిన పరిస్థితి ఉంది లావణ్య కూడా చాలా సందర్భాల్లో మస్తాన్ సాయి విషయాన్ని కూడా ప్రస్తావించింది ఇంత కీలకంగా ఈ కేసులో మస్తాన్ సాయి ఉన్నప్పుడు మీరు ఇంతకు ముందు అన్నారు అతను ఏదన్నా భయపడి రాకపోలేదు రాలేదేమో మీడియా ముందుకి వచ్చి వచ్చిన్నాడు అన్నారు సో ఇంత జరిగిన తర్వాత కూడా న్యాయం వైపు ఉండాల్సిన అవసరం ఉందా లేదా ఉండాలండి ఇప్పుడు అబ్బాయి రావాలి ఆ అబ్బాయి బాధితుడు అయితే మాత్రం ఖచ్చితంగా వస్తాడు లేదు ఆ అమ్మాయి అబ్బాయి కలిసి ఇంకేమైనా ఉన్నాయని భయపడుతూ ఉంటే అబ్బాయి రాడు అయినా నాకేం సంబంధం అమ్మాయి కదా చేసింది ఇప్పుడు నేను వదిలేశాను అని సంథింగ్ ఏదో ఎవరు ఎవరి స్టాండ్స్ వాళ్ళకు ఉంటాయి వస్తే చాలా బాగుంటుంది అబ్బాయి కూడా ఏమన్నా ఇబ్బందులు పడున్నా ఏమైనా ఉన్నా వస్తాడు లేకపోతే మనం ఏం చేయగలం ఇంకా అబ్బాయిని రమ్మని చెప్పి అడగలేరు కదా ఎవరు అబ్బాయి ఎవరో కూడా తెలియదు ఎవరికి ఫోన్ ఫేస్ ఒకటే చూశారు సో మాట్లాడిన వాయిస్ విన్నారు సో అబ్బాయిని బయటకు వస్తే రప్పిస్తే చాలా మంచి జరుగుతుంది చాలా వరకు రాస్తారు ఇంకా కూడా కానీ ఒకటి ఆ అమ్మాయి చాలామందితో ఇలాంటి వీడియోస్ పెట్టుకొని బెదిరిస్తుంది అన్నది అయితే అభియోగం కదా అభియోగం ఏంటి క్లియర్గా ఉంది ఇప్పుడు ప్రీతి వీడియోలు చేయడం అనేది నేను ఖచ్చితంగా చెప్తున్నానండి ప్రీతి వీడియోలు ప్రతి యూట్యూబ్ ఛానల్లో కానీ ఎక్కడైతే ఇస్తున్నారో అన్నింటిలో నుంచి తీసేయాలి ఫస్ట్ ఎందుకంటే ఒక ఆడపిల్ల ఆ అమ్మాయి విక్టిమ్ అమ్మాయిని ఒక ఇబ్బంది పెట్టింది ఆమె ఏదో అయ్యింది అమ్మాయికి తెలిసి తెలియని వైస్లో చేసింది ఇప్పుడు ఆమె మారని చెప్తుంది మారిన వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి కానీ ఇంకొంచెం బురద చల్లకూడదు సో అవి తీసేయాలి తీయకపోతే నేను లీగల్ గా కూడా వెళ్తా ఈ విషయంలో నేనే వెళ్తా ఓకే ఓకే ఫైట్ చేస్తా అవసరం అయితే మహిష్ శర్మ గారు నా వాయిస్ వినిపిస్తుంది మీకు మహిష్ శర్మ గారు చెప్పండి సో మహిష్ శర్మ గారు ఇవాళ హైకోర్టులో రెండు పక్షాల నుంచి వాదనలు విన్నారు జడ్జి సో ప్రధానంగా రాస్తారణకు అనుకూలంగా ఈ తీర్పు రావటాన్ని అంటే ఎట్లా ఎలాంటి వాదనలు జరిగితే ఈ తీర్పు వచ్చిందని భావించవచ్చు ఎందుకు రాస్తారణ వైపు జడ్జి మొగ్గు చూపారంటే ఏం చెప్తారు లేదు నేను వణిగా నేను మీకు మొదటి నుంచి చెప్తున్నాను ఈ ఎఫ్ఐఆర్ స్టాండ్ స్టాండ్ అవ్వదు ఫోర్ నైన్టీ త్రీ ఇందులో అప్లికేబుల్ అవ్వదు ఫోర్ నైన్టీ త్రీకి సంబంధించినటువంటి గ్రౌండ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయగలని నేను మీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను సో ఈసారి కూడా మేము అదే బాధ్యత ముందుకు తీసుకెళ్ళడం బలంగా జరిగింది ఈ ఎఫ్ఐఆర్ లో మాత్రం ఫోర్ నైన్టీ త్రీ అనేది అప్లికేబుల్ కానీ కాదు పూర్తి స్థాయిలో ఎందుకంటే ఇవి మధ్యలో వెళ్ళి మస్తాన్ సాయిని ప్రేమించడము మస్తాన్ సాయి లోపల యాక్సెప్ట్ చెప్పి స్వామి ఆమె స్పష్టంగా చెప్పడం తోటి ఇంకెక్కడి నుంచి క్వశ్చన్ వస్తుందండి ఇవి మళ్ళీ ఫోర్ నైన్టీ త్రీ పెట్టి అరాస్ట్ చేయడానికి కాకపోతే ఇంకెలాగొస్తుంది అది కాక అంత ముందు సెవెన్ ఎఫ్ఐఆర్స్ కూడా ఆవిడ మీద ఉన్నాయి కదా ఇవన్నీ కన్సిడర్ చేస్తారండి ఎలాగంటే అలా పెట్టేయడం కాదు వాళ్ళు ఏదో కేసు పెట్టారు కదా అని ఆయన స్పష్టంగా రాష్ట్రాన్ని మొదటి నుంచి చెప్తున్నారు నేను లీగల్ గానే బ్యాటిల్ చేస్తాను నేను లీగల్ గానే ముందుకు వెళ్తాను చెప్పడం జరిగింది ఆయన లీగల్ గానే ముందుకు వచ్చారు లీగల్ గానే ముందుకు వెళ్ళి వారు తెచ్చుకున్నారు బెయిల్ సో ఫర్దర్ గా జరగాల్సిన ప్రొసీడింగ్స్ అన్ని కూడా లీగల్ గానే జరుగుతాయి ఇందులో ఎట్టి రకమైన సందేహం లేదు గారు మీరు లైన్ ఒక్కరేషిండి సార్ మీ వాయిస్ క్లారిటీ మిస్ అవుతుంది కొంత టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది సో కళ్యాణ్ గారితో మాట్లాడదాం కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో శేఖర్ బాషా ఈ కేసుకు సంబంధించి తన పోరాటం చేసేటప్పుడు కీలక ఎవిడెన్స్లు సంపాదించేటప్పుడు కీలకమైనటువంటి ఒక వ్యాఖ్య కూడా చేశాడు విల్లా కోసమే లావణ్య ఇదంతా చేస్తుంది విల్లా కోసం విల్లాను ఏదో రకంగా తన సొంతం చేసుకోవటం కోసం ఈ పోరాటం చేస్తుంది లావణ్య అని చెప్పేసి అంటున్నారు మీకు అలాంటి అనుమానం ఏమైనా ఉందా దానికోసమే ఇంత తపన తాపత్రయం లావణ్య వైపు ఉందంటారా ఎస్ నాతో మాట్లాడినప్పుడు కూడా మీరు ఎక్కడున్నారంటే విల్లాలో ఉన్నానంటే అప్పుడు నేను అమ్మాయికి సపోర్ట్ మాట్లాడినప్పుడు కూడా అమ్మాయితో మాట్లాడు మా అమ్మాయికి రాలేమో ఆడపిల్ల అమ్మ ఆ ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోతే మాత్రం నీకు ఏ ఆధారం ఉండదు నువ్వు వెళ్ళకలేని నేను కూడా అన్నాను అమ్మాయితో అది కూడా చెప్తున్నాను కానీ ఒకటండి ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆ ఇంట్లో నుంచి వెళ్ళదు ఆ విల్లా కోసమే చేస్తోంది అది క్లియర్ ఆ అబ్బాయి చెప్పింది కరెక్టే ఇంకోటి ఇప్పుడు అమ్మాయి అక్కడ నుంచి వెళ్ళిపోయింది అనుకోండి ఆ విల్లా లేదనుకోండి ఆ అమ్మాయికి ఏం లేదు ఇంకొకటి వాళ్ళది ఇస్నాపూర్లో చిన్న ఇల్లు అండి వాళ్ళ మదరు ఫాదర్ది చిన్న ఇల్లు ఇసనాపూరి దగ్గరికి వెళ్తే తెలిసిపోతుంది చిన్న ఇల్లు అలాంటి ఇంట్లో ఉన్నవాళ్ళు లక్షల లక్షలు ఎక్కడ ఇస్తారు ఇప్పుడు ఆమెకి ఏ ఆధారం లేదు ఇప్పుడు అనుకుందాం అమ్మ అయితే డబ్బులు ఎక్కడెక్కడో ఏమో ఎక్కడి నుంచి వచ్చాయని తెలియదు ఇప్పుడు ఆమె ఆ డబ్బులు కావాలి కాబట్టి ఆ విల్లా కావాలి ఆమెకి ఆమె బతకడానుకో లేకపోతే ఏదో విధంగా రాస్తారని అమాయకుడు కాబట్టి గట్టిగా మాట్లాడితే ఆ ఇల్లు ఇచ్చేస్తాడు అనుకుంది ఇప్పుడు అయితే నేను చెప్తాను రాస్తారు మీరు ఆ ఇల్లు ఇవ్వక్కర్లేదు అది ఏదైనా ఉన్నా సరే ఇవ్వాల్సిన అవసరం ఏం లేదండి ఆమెకి ఎందుకంటే ఆమె అన్ని తప్పుడు ఆరోపణలు వేసి నాకు ఇవ్వాలి కాంపెన్సేషన్ అంటే అవ్వదు కదా అమ్మాయికి ఏంటి అసలు పద్ధతి కాదు కదా అది కరెక్ట్ కాదు అంటే నీ నీ సర్వేవల్ కోసం అందరి మీద బురద వేసేసి ఏది పడితే చేసి అంటే మీ ఇద్దరు ఎంజాయ్ చేశారా ఏం చేశారా తర్వాత మీ ఇద్దరు తేల్చుకోండి కానీ ఒక అమ్మాయిల జీవితాలు తాడడం ఇట్లా చేయడం డ్రగ్స్ నేను అమ్మాయిని డ్రగ్స్ విషయంలోనే ఫుల్గా వ్యతిరేకిస్తున్నా పోలీసుల మీద అబద్ధాలు చెప్పడం ఇవన్నీ చేయడంతో నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను ఎందుకంటే పోలీసులు కరెక్ట్ కాదు పోలీసులు ఎఫ్ఐఆర్ రాంగ్ దాన్ని రాంగ్ అమ్మాయి మాట్లాడేది సో అమ్మాయిని నేను వ్యతిరేకించడానికి అన్ని కారణాలు ఈ రెండు బలమైనవి సో రాస్తారని మోసం చేసిందా మోసం చేసి ఇంకొక అబ్బాయితో ఉందంటే అది ఇంకొకటి మూడవది సో ఒక హస్బెండ్ ఉన్నప్పుడు ఇంకొకరు నువ్వు అలా చేయవు కదా నువ్వు అలా చేసానే అర్థం అవుతుంది కదా సో అమ్మాయికి ఇవ్వాల్సిన అవసరం అయితే ఈ అబ్బాయికి లేదు అమ్మాయి వెళ్ళిపోవాలి అసలు ఇంకోటి చెప్పమంటే గా రాస్తారని ఆ ఇల్లు అమ్మేస్తే అమ్మాయి వెళ్ళిపోవచ్చు అతను అమ్మాయిలు కాముగా ఇల్లు ఇల్లు అమ్మేసి హ్యాపీగా డబ్బులు తీసుకొని వాళ్ళ అమ్మ నాన్నకి ఎక్కడైనా ఇల్లు కొనుక్కుని వెళ్ళిపోతే ఈ అమ్మాయి ఎక్కడ ఉంటుందండి ఆ ఇంటి ఓనర్స్ వచ్చి ఆలయే ఖాళీ చేయిస్తారుగా అయిపోయింది సింపుల్ ఓకే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు కళ్యాణ్ గారు ఈ మూడు సంవత్సరాల పాటు కలిసి ఉన్నాము అని చెప్పి అప్పటి వరకు ఉన్నాము ఆ తర్వాత లేమని చెప్పి రాష్ట్రంలో కూడా కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు మనకు తెలుసు మరి ఈ మూడు సంవత్సరాలు ఉన్నదానికోసం కోసం ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా కాంపన్సేషన్ అట్లా ఏమన్నా అది వాళ్ళ వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ అండి అది మనకు తెలియదు అది ఎందుకంటే వాళ్ళు వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ని బట్టి వెళ్తుంది అది అబ్బాయి ఏమన్నా జాలి తల్చి ఏదో అనుకొని ఏమన్నా చేసుకోవాలి తప్ప లీగల్గా వెళ్తే కూడా ఏమో నాకు తెలిసినంతవరకు ఎంత తక్కువ ఇస్తారు సార్ జనరల్గా కూడా అబ్బాయి లేదు అని చూపించు చాలా ఉంటాయి దానిలో అవన్నీ చెప్పలేము ఇప్పుడు సో ఒకటేంటంటే ఇప్పుడు ఆ లీగల్గా వెళ్తారా ఎలా వెళ్తారో అమ్మాయిని ఏదో విధంగా ఎందుకులే నాకు ఈ తలనొప్పి అనుకుంటే అబ్బాయి ఏదో ఒకటి చేసి అమ్మాయిని పంపించుకోవాలి లేదా అమ్మాయి ఇంకెందుకు నాకు డబ్బులు అవసరం లేదన్నది అమ్మాయి మాటే నిజమైతే వదిలేసే వాళ్ళు అమ్మాయి కామ్గా తప్పులు చేసింది అందరి దగ్గర చెడ్డైపోయింది काम का हम भी पना मैं चूज कॉलेज या